రాశాను. అది సంవత్సరానికి 2 సార్లు రాసుకోవడానికి అవకాశం ఉంది. కొంచెం గట్టిగా. నేను జూనియర్ అడ్వకేట్ గా విజయవాడ బార్ అసోసియేషన్ లో నేను 2023 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నానండి. తర్వాత ఈ నెల 17వ తారీఖు 2025న సుమారుగా 12 తర్వాత పెట్టల శ్రీనివాసు అనే వ్యక్తి కోర్టులో, ఎంహెచ్జే కోర్టులో నేను ఇట్లా వస్తుంటే కారిడార్ ఉంటుంది, దక్షిణ వైపు కారిడార్ ఉంటుంది సార్. ఆ కారిడార్ నుంచి నేను కోర్టులోంచి బయటకు వస్తుంటే అప్పటికే వెయిట్ చేస్తున్నాను, అప్పటికే ఉన్నాడు, వెయిట్ చేస్తున్నాను పెట్టల శ్రీనివాస్ అనే అడ్వకేట్ అండి, సీనియర్ అడ్వకేట్. ఆయన ఇంకా అటు వెళ్తా, ఇదివరకే నేను ఇంతకు ముందు నాకు నా భర్తకి డిస్ప్యూట్స్ ఉన్నాయండి. డిస్ప్యూట్స్ ఉండటం వల్ల నేను 2016 నుంచి నా భర్త యొక్క సమస్యల మేరకు ఫ్యామిలీ కోర్టులో నేను అటెండ్ అవుతూ ఉన్నానండి. కేసుల నిమిత్తం, నా భర్త యొక్క కేసుల నిమిత్తం నేను అటెండ్ అవుతూ ఉన్నాను. అవుతూ ఉండగానే నేను ఇంతకు ముందే నేను పెన్నమయ్య సిద్ధార్థలో డెంటల్ చదివానండి. ఆ తర్వాత దాన్ని డిస్కంటిన్యూ చేశాను. చేసిన తర్వాత మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత బాబు, మాకు ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ అవ్వడం వల్ల నా చదువు నేను కొనసాగించలేకపోయాను. ఆ తర్వాత ఇలా 2016 నుంచి ఇలా కోర్టుకు వస్తూ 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 నేను బిఏ డిగ్రీ చేసి తర్వాత ఎల్ఎల్బి మన సిద్ధార్థ కాలేజ్లో చదివానండి, కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ మన ఏపీ బారులో మా అమరావతిలో ఎన్రోల్మెంట్ చేసుకున్నానండి. నా నెంబర్ చేసుకున్నాను. ఇలా జరుగుతూ ఉన్నాయి. నా కేసుల నిమిత్తం నేను కోర్టుకి వస్తూ ఉండేదాన్ని. సో దీంట్లో కోర్టు నాలెడ్జ్ తెలుసుకుంటా ఉండేదాన్ని అనమాట. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకునేదాన్ని. సో ఆ విధంగా నేను లాయర్ అవ్వాలని ఒక ఇదితో కంప్లీట్ చేసుకున్నానండి. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే ఈ రోజు 17వ తారీఖున, ఈ నెల 17వ తారీఖున ఈ పెట్టల శ్రీనివాస్ అనే వ్యక్తి ఏం చేశారంటే, ఇలా నేను అటు వెళ్తున్నాను. ఇంతకు ముందే 2018లో తనకి నా కేసు గురించి సజెషన్ అడగడానికి వెళ్ళానండి ఆయన దగ్గరికి. ఆయన నా అడ్వకేట్ కాదు, అయినా సరే ఏంటమ్మా నీ సమస్య అని ఒక చాట నేను బాధపడుతూ ఉండగా ఏంటమ్మా అని అడిగితే ఆయనకి చెప్పాను. సరేనమ్మా అని అప్పుడు మంచిగానే అడ్వైజ్ ఇచ్చారండి. ఆ తర్వాత ఇంకా నా సమస్య తెలుసుకోవడం వల్ల తను నన్ను ప్రతిసారి చాలా వ్యంగ్యంగా మాట్లాడడం, చాలా అసభ్యంగా, చాలా చిన్న చూపుగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సరేలేని నేను ఊరుకున్నాను. అడ్వకేట్ అయిన తర్వాత కూడా ఒక 1 ఇయర్ వరకు ఏమనలేదు. తర్వాత మళ్ళీ మొదలు పెట్టారు. ఇంకా ఏంటి ఇది, డివోర్స్ తీసేసుకో, మా హస్బెండ్తో డివోర్స్, మీ హస్బెండ్ డివోర్స్ తీసుకొని మ్యారేజ్ చేసుకోమ్మా, ఎందుకు అసలు అని అన్నారు సార్. ఒకసారి ఏమన్నారంటే ఇంకా నన్నే చేసుకో అని చెప్పేసి ఆయన నన్ను చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు అండి. చాలా చాలా మాటలు అవి చెప్పలేను నేను యాజ్ ఏ లేడీగా. ఆ తర్వాత 2000 మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఆయన ఏంటంటే అటు వస్తుంటే నేను కారిడార్ నుంచి వస్తుంటే ఇలా లాగి ఇట్లా ఇలా చేయి పట్టుకుని ఇట్లా లాగి ఈ భుజం మీద చేసి మాట్లాడారండి. అప్పటికే క్లయింట్ పబ్లిక్ అక్కడ ఉన్నారు సార్. నేను కోట్ వేసుకుని ఉన్నాను, తర్వాత బ్యాంక్ కార్డ్ వేసుకుని ఉన్నానండి. అందరూ చూసారు ఆ రోజున. నేను అప్పుడు ఏంటి అని చెప్పేసి నేను గట్టిగా నన్ను నేను కాపాడుకునే ఉద్దేశంతో చాలా షై ఫీల్ అయ్యానండి నేను ఆయన అట్లా లాగడం వల్ల. వెంటనే నేను ఏం చేశానంటే ఇట్లా చేస్తున్నారని చెప్పేసి నేను గట్టిగా అరిచానండి. అరిచిన తర్వాత మన ఎస్ఆర్పేట పోలీస్ వారికి కాల్ చేశానండి. చేస్తే వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ ఫస్ట్ మీరు బార్ అసోసియేషన్లో కంప్లైంట్ పెట్టుకోండి అమ్మ, తర్వాత మేము చూస్తాము అక్కడ ఏమంటారు అని చెప్పి అన్నారు. వెంటనే నేను మా ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేశానండి. చేస్తే ఆయన నేను వస్తానమ్మా ఈవినింగ్ అని అన్నారు. ఇంకా నేను నా వర్క్ చేసుకుంటున్నాను సార్. చేసుకుంటూ ఉండగా ఇంకా పిలిచారు మా joint secretary madam Lakshmi madam గారు పిలిచారు. ఏంటమ్మా ఏంటి గొడవ అని అంటే ఇలా అని చెప్తుంటే సరే ఒకసారి నువ్వు బార్ అసోసియేషన్ చాంబర్కి రామ్మా, ప్రెసిడెంట్ గారి చాంబర్కి అని అన్నారు.
అన్న ఒక్క నిమిషం చేయి.